చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి. Allied pain and pain management centre, Hyderabad.
Nara Lokesh గారు సమర sankharavam అనే కార్యక్రమం ప్రారంభించబోతా ఉన్నారు రేపు ఇచ్చాపురంలో, శ్రీకాకుళం జిల్లా. nara lokesh గారు పాదయాత్ర చేస్తూ మొన్న ముగింపు సభ అనేది నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లిలో జరిగింది. chandrababu నాయుడు గారి అరెస్ట్ కారణంగా ఆయనకి 80 నుంచి 90 రోజులు ఈ పాదయాత్రలో పోవడం అనేది జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఆయన రాని చోట నిరుత్సాహపడ్డారు. nara lokesh గారు మా నియోజకవర్గం కూడా వచ్చుంటే బాగుండేది అని. కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ అంతా లోకేష్ గారు తెలుసుకుని నేను రాని నియోజకవర్గాలకు కూడా వస్తానని చెప్పి ఈ sankharavam కార్యక్రమం పెట్టడం అనేది జరిగింది. మన ఉమ్మడి విజయనగరం జిల్లాలోకి 13వ తారీఖు మధ్యాహ్నం కురుపాంలోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. 14వ తారీఖున పార్వతీపురం, సాలూరు, బొబ్బిలి చూసుకుని 15వ తారీఖున రాజాం, చీపురుపల్లి, ఎచ్చెర్ల, 16వ తారీఖున నెల్లిమర్ల, విజయనగరం, గజపతి నగరం. అది అయిపోయిన తర్వాత 17వ తారీఖు తెల్లవారిన ఎస్కోట చూసుకుని అనకాపల్లి జిల్లాలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి కార్యకర్తలు, నాయకులందరికీ కూడా మేము చెప్తా ఉన్నది ఒకటే, మీరందరూ ఇచ్చిన ఫీడ్బ్యాక్తో nara lokesh గారు మన నియోజకవర్గాల్లోకి రావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సభలన్నింటినీ కూడా మంచి విజయం సాధించేలాగా అందరూ కూడా అడుగులు వేయాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ సభ గురించి చెప్పాల్సింది, ఇది ఒక రోడ్ షో రూపంలో జరిగేదైతే కాదండి. ముఖ్య కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా nara lokesh గారు ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేయబోతా ఉన్న సభ. కాబట్టి ఇదంతా కూడా గమనించి ఈ సభలన్నింటినీ కూడా పెద్ద విజయం అయ్యేలాగా చూడాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.